అన్నం నాకు పెట్టు.
ఇక నీ మీద వన్ను అయ్యా మొగోడా.
నీ మీద మన్ను అయ్యా నా మొగడా.
అలనాడు మా మామ చచ్చిపోయినాడు. ఓ నాదా, మన ఎకర భూముల్ని మన మామ దానం చేసుకుందాం. ఎకర భూమి ఖరాబ్ అయిపోయింది, మన నా గుంట ఖరాబ్ అయితే, నా ఎకర భూమి ఖరాబ్ అయిపోయిందంటే నా మాట విన్నావా? దిక్కువల్ల బాడు కావు, మీ నాన్న దానం చేసుకోపోతే, మా నాన్న చచ్చిపోతే భూమిలో దానం చేసుకోవద్దా?
లచ్చవ్వ ఈ లాంటి అన్నది, నేను అన్నానా? ఇంకా పిల్లవాడు ఎవరు బాగా
మీరేమన్నా మంచిగా చేసిరా మీరు ఇద్దరు బట్టి?
చేసిరా? గా చెల్లె రాగిట్ల పండుగ వచ్చినప్పుడు చెల్లె రాగిడి కడుతుంటే రాగిడి కట్టుకోవద్దా?
వాళ్ళు
అవు.
లేదా ఆ పాపం దాగుద్దా అవ్వ?
రాగానే పోయేవారు. ఏ దాగది.
అందుకే ముఖాన్ని చూసిపోయినట్టు పొక్కలు కనబడతాను.
ఏ
దిక్కువల్ల బాడు కావులే, ఎల్లు మీ రోగం తగులుతుంది.
ఇక ఏమమ్మా పిల్ల?
కింద పడ్డా నా తలికాయ మీదికే ఉన్నది అన్నట్టు రోగం వచ్చిన ఆగుతలేడు వాళ్ళ మొగడు.
ఆయనకెందుకు రోగం వస్తుంది?
బుక్కడంత పెట్టు,
నీ భర్తకు హెల్మెట్ పెట్టు.
బుక్కడంత పెట్టు.
ఆగో అంటువాది రోగం అని ఇద్దరు బిడ్డలు, మరి అటువంటిగా ఇద్దరు ఆడలు
అయినా అది పైన
రోగమా తెల్లగొట్టుకుంటారా మొగని?
ఇక మెల్ల మీద కట్టలేసే ఓ దేవుడు,
ఎవరొస్తుంది ఇళ్ళకెళ్ళి?
దేవుడు.
ఈ రోగం మాకు తలుగుద్ది, దిక్కోల బాడు కావులు, ఈ రోగం ఉండద్దా అని మరి అటువంటి అనగానే ఆ ఇద్దరు ఆడలకు గోకులు లేస్తుంది.
అవ్వ అవ్వ బుక్కడు అన్నం బాబా, బుక్కడు అన్నం పెట్టు బాబా.
గోకుడు లేచినది ఏమన్నారే
ఆగో.
గోకోడు లేచినది అమలారా.
రేదక్క బాడు కావులే అని ఆ గోకుడు లేస్తంటే ఇద్దరు ఆ తల్లుల నన్ను నాన్నలను ఇద్దరు బిడ్డలు ఇల్లు వచ్చింది.
కాలు మోకుతా, బుక్కడు అన్నం పెట్టు
ఈ రోగం రేదక్క బాడుకవులే అని ఇద్దరు మగ అటువంటిగా భార్య భర్తలు కూడా నలుగురు ఏకమాయి ఏ ఊళ్ళో కన్నా వెళ్ళిపోయి లచ్చవ దగ్గర పోయి అన్నం అడగచ్చుకుందామా అని ఆ ఇద్దరు
బాబా. ఇక అవ్వరా ఏవో అవ్వా, అవ్వరా ఎలా చవ్వా, బుక్కడు అన్నం అవ్వో,
ఏ పాపం అవుతుంది, అలా పెట్టు.
అన్నం పెట్టే అవ్వా, ఒక ఐదు చెయ్యే అవ్వా, నీకు పుల్లన్న వెయ్యే అవ్వో, అది శివుడే తగ్గిందో అవ్వా
పోలేదు. ఏం చేయాలి?
అని ఆ ఊరోళ్ళందరూ పాపాత్తులు దుష్టులు దుర్మార్గులు ఏమోకం పెట్టుకుని వస్తారా, మీ నాన్న చచ్చిపోతే మీరు అగ్గి పట్టలేదు, మీ చెల్లె రాగిట్ల పండుగ అప్పుడు వస్తే రాగిడి కట్టుకోలేదు, ఇంకా మా ఇళ్ళకి వస్తారా అని ఆ ఊళ్ళో అందరూ అటువంటిగా కట్లేసి ఊరిలో దాటిచ్చారు. ఇద్దరు అన్నలకు ఇద్దరు వదినలు కూడా పాపాత్తులే కాబట్టి ఆ వదినలకు కూడా కుడికాలు కుట్ట ఇరవై కాలు బండి, ఇద్దరు ఆడళ్ళకు ఇద్దరు మొగళ్ళకు నలుగురు కుట్ట రోగం వచ్చింది.
తింటలేదా?
ఊరవతలకి వచ్చిర్రు, గుడి చేసుకున్నారు. ఎవరన్నా తొవ్వంటి పోతంటే దండం పెడతంటే ఐదో పదో ఇత్తంటే ఎవరారా ఆ గుడిసెల్లా పొట్ట పోసుకుంటాండ్రు.